హాయ్ ఫ్రెండ్స్, StoriesUnveilingTeluguకి మళ్ళీ స్వాగతం. ఇక్కడ మనం మనిషి జీవితంలోని అద్భుతమైన, ఆశ్చర్యకరమైన ఒక మిస్టరీలోకి ప్రయాణం మొదలు పెట్టబోతున్నాం. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తే మీ ఆలోచన విధానం పూర్తిగా మారిపోతాది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీ మనసు లోతుల్లో మీరు ఎప్పుడూ జీవించని జీవితాల జ్ఞాపకాలు దాగ ఉండవచ్చని? మీకు సంబంధించినవే కాకపోయిన ఒక పేరు, మీరు ఎప్పుడూ చూడని ప్రదేశం, ఈ జన్మలో కలవని ఓ ముఖం, కాని ఆ జ్ఞాపకాలు మాత్రం నిజంగా మీరు అనుభవించినట్టే అనిపిస్తే? లేదా ఒక తెలుగు గ్రామంలో ఓ పిల్లవాడు హయాత్తుగా పరిపూర్ణమైన నేపాలీ భాషలో మాట్లాడటం మొదలుపెడితే, అది కూడా చాలా పాతకాలపు పదాలతో మన భాషా నిపుణులనే ఆశ్చర్యపరిచేలా. ఇవి కథలు కాదు, పునర్జన్మ మరియు జినోగ్లోస్సాయ్. జినోగ్లోస్సాయ్ అనగా ఇతర జన్మల భాషలు మాట్లాడగల శక్తి, కలిసే ఆధ్యాత్మిక, విజ్ఞాన పంథాలో జరిగే అద్భుతాలు. ఇవి జ్ఞాపకం, వ్యక్తిత్వం మరియు భాష గురించి మనం ఇప్పటివరకు విశ్వసించిన ప్రతిదాన్ని ప్రశ్నించేస్తాయి. ఇప్పుడు మనం భారత్లో జరిగిన కొన్ని అద్భుతమైన పునర్జన్మ కథల్లోకి లోతుగా వెళ్దాం. మన దేశం పురాణాలు, ధ్యానాలు, ఆధ్యాత్మికతతో నిండి ఉంది. ఇటువంటి విశేష అనుభవాలను అర్థం చేసుకునేందుకు ఒక పటిష్టమైన వేదిక. ఇక్కడే డాక్టర్ ఇయాన్ స్టీవెన్సన్, ఓ మనోవైద్య నిపుణుడు, 40 ఏళ్లపాటు 2500కి పైగా కేసులను నమోదు చేశారు. ఎక్కువగా చిన్నపిల్లలు తమ గత జన్మల్ని గుర్తు చేసుకున్నట్లు అతను చెప్పాడు. ఈ ప్రయాణంలో మిమ్మల్ని కట్టిపడేసే కొన్ని కథలు ఉంటాయి. ఉత్తరప్రదేశ్లోని ఓ చిన్న బాలుడు తన గత జన్మలో తనని హత్య చేసిన వ్యక్తిని ఖచ్చితంగా గుర్తించడమో, లేక అమెరికాలో ఓ మహిళ హిప్నాసిస్లో బెంగాలీ భాషలో అనర్గళంగా మాట్లాడడం వంటి ఉదాహరణలు మన ముందుంటాయి. మన అన్వేషణ ఇక్కడితో ఆగదు. మనం భారతీయ పరిశోధకులు నమోదు చేసిన కొన్ని మర్చిపోయిన కాని మధురమైన కథలను తీసుకువద్దాం. ఆంధ్రప్రదేశ్లోని ఓ చిన్నారి అకస్మాత్తుగా నేపాలీ మాట్లాడటం మొదలుపెట్టడం, కర్ణాటకలోని ఓ బాలుడు ట్రాన్స్లో ఫార్సీ పదాలు పలకడమో, ఇవన్నీ అద్భుత సంఘటనలే. ఇవన్నీ డాక్టర్ సత్వంత్ పస్రిచా, నిమ్హాన్స్ లాంటి ప్రముఖులు శ్రద్ధగా రికార్డ్ చేశారు. ఇలాంటి కథలు చూసేటప్పుడు మనం పురాణాల్ని, చక్రిక జీవన భావనల్ని, ఆధునిక మానసిక శాస్త్రాన్ని కూడా టచ్ చేస్తాం. జ్ఞాపకమంటే ఏమిటి? మన నేను అనే భావన ఎక్కడ నుంచి వస్తుంది? మరణం ఒక అంతమా, లేక మరో ఆరంభమా? ఈ ఎపిసోడ్ చివర్లో భారతదేశంలోని రెండు అత్యంత ఆసక్తికరమైన జెనోగ్లోసీ కథలతో ముగిస్తాం. ఒకటి స్వర్ణలత అనే దక్షిణాది చిన్నారి కథ, ఆమె ఒక్కసారిగా బెంగాలీ మాట్లాడటం మొదలుపెట్టడం. ఇంకొకటి ఉత్తరా హుద్దారనే మరాఠీ మహిళ కథ. ఆమె అంతరించిపోయి ఆకస్మాత్తుగా తనలో శారద అనే 19వ శతాబ్దపు బెంగాలీ మహిళగా మారిపోవడం. ఇవి ఊహలు కాదు, ఇవి మన జ్ఞాపకాలను, భాషను, మన నేను అన్న భావనను మరో కోణంలో చూడాల్సిన అవసరం ఉందని చెబుతున్నాయి. ఒక్క క్షణం ఊహించండి, మీరు నిద్రలేచి భిన్నంగా ఉన్నట్లు అనిపిస్తే, కొంచెం తేడాగా కాదు, పూర్తిగా మారిపోయినట్లు. మీ జ్ఞాపకాలు, మీ వ్యక్తిత్వం, మీరు మాట్లాడే భాష కూడా మారిపోతే. ఇది భారతదేశంలోని విద్యావంతురాలైన ఉత్తరా హుద్దార్ ఎదుర్కొన్న నమ్మశక్యం కాని నిజం. 32 సంవత్సరాల వయస్సులో ఆమె జీవితం ఊహించని మలుపు తిరిగింది. ఆమె శారద అనే ఒక గ్రామస్తురాలి స్వభావాన్ని పొందింది. శారద ఆమె కంటే 1.5 శతాబ్దం ముందు జీవించింది. ఇది క్రమంగా జరిగిన మార్పు కాదు, ఇది ఆకస్మిక పరివర్తన. ఒక క్షణం ఉత్తర ఒక ఆధునిక విద్యావంతురాలైన స్త్రీ, తర్వాతి క్షణం శారద ఒక సుదూర గతం నుండి వచ్చిన స్త్రీ. ఈ విషయాన్ని నిజంగా ఆశ్చర్యపరిచేది భాషా అంశం. ఉత్తర యొక్క సొంత భాష మరాఠీ. కాని శారదగా ఆమె ఒక్క మరాఠీ పదం కూడా మాట్లాడలేకపోయింది. బదులుగా స్పష్టమైన బెంగాలీ ఆమె పెదవుల నుండి ప్రవహించింది. ఏదో ఒక బెంగాలీ కాదు, ఒక పురాతన మాండలికం, 19వ శతాబ్దానికి చెందిన ఒక భాషా కాలయంత్రం. ఉత్తరకు ఈ భాషతో చాలా తక్కువ పరిచయం మాత్రమే ఉంది. ఈ రహస్యానికి మరింత జోడిస్తూ, ఈ మార్పులు శాశ్వతమైనవి కావు. ఉత్తర తన సొంత వ్యక్తిత్వం మరియు జ్ఞాపకాలతో తిరిగి వస్తుంది. కాని శారద శాశ్వతంగా వెళ్ళిపోలేదు. ఆమె కొన్నిసార్లు కొన్ని రోజులు, కొన్నిసార్లు కొన్ని వారాలపాటు మళ్లీ కనిపిస్తుంది. ఉత్తర జీవితంలో ఒక నమ్మశక్యం కాని దారాన్ని అల్లుతుంది. ఇది ఒక లోతైన ప్రశ్నను లేవనెత్తుతుంది. ఇది ఒక పెద్దమనిషి గత జన్మ యొక్క పునర్జన్మను అనుభవించిన నిజమైన విషయమా? లేదా ఇతర, బహుశా మరింత సాధారణమైన వివరణలు ఉన్నాయా? శారద యొక్క వింతైన స్వభావం ఇద్దరు ప్రముఖ పరిశోధకుల దృష్టిని ఆకర్షించింది. కాబట్టి శారద కనిపించడానికి ముందు ఉత్తరా హుద్దారెవరు? 1941లో జన్మించిన ఆమె బాగా చదువుకున్న మహిళ, 2 మాస్టర్స్ డిగ్రీలు కలిగి విశ్వవిద్యాలయ అధ్యాపకురాలిగా పనిచేసింది. ఆమె తండ్రి రాజకీయంగా చురుకైన భూస్వామి. పరిశీలించిన వాళ్లు ఆమె హావభావాలు, నడక, మర్యాదలు మరియు వ్యక్తిత్వంలో మార్పులు గమనించారు. శారద మరింత సిగ్గరి, మంచి స్వభావం కలది మరియు బెంగాలీ మగవాళ్లతో మాత్రమే స్నేహంగా ఉండేది. ఆమె చల్లటి నీటిని ఇష్టపడేది, ఎక్కువ మత విశ్వాసాలు కలది, గణేశుడికి బదులుగా దుర్గాదేవిని పూజించేది మరియు బెంగాలీ ఆచారాలు మరియు వంటకాల గురించి చాలా జ్ఞానం చూపించేది. దీనికి పూర్తి వ్యతిరేకంగా ఆధునిక టెక్నాలజీ శారదకు అస్సలు తెలియదు.
ఆమెకు రైళ్లు, కార్లు, కరెంటు, గ్యాస్ స్టవ్లు, టెలిఫోన్లు మరియు మూసిన పెన్నులు మరియు గాజు సీసాలు వంటి సాధారణ వస్తువుల గురించి కూడా తెలియదు. టేప్ రికార్డర్లలో దెయ్యాలు ఉంటాయని ఆమె నమ్మింది. కాని బహుశా అత్యంత బలమైన విషయం ఏమిటంటే, ఆమె ప్రతిస్పందించే జెనోగ్లోసీ, ఉత్తరకు నిజంగా తెలియని భాష అయిన స్పష్టమైన, పురాతన బెంగాలీలో మాట్లాడగల ఆమె సామర్థ్యం. 8 మంది వేర్వేరు బెంగాలీ మాట్లాడే సాక్షులు ఈ సంభాషణలను నిజమని చెప్పారు. ఆమె నిద్రలో కూడా బెంగాలీలో గొనుగుతూ మాట్లాడేది. ముఖ్యంగా ఆమె వేర్వేరు బెంగాలీ మాండలికాలను గుర్తించగలదు. ప్రొఫెసర్ పాల్ ఆమె బెంగాలీలో ఆధునిక ఇంగ్లీష్ పదాలు లేవని మరియు సంస్కృతం మరియు పురాతన పదాలు ఎక్కువగా ఉన్నాయని, ఇది 19వ శతాబ్దపు బెంగాలీకి ప్రత్యేకమైనదని చెప్పారు. రికార్డింగ్లు మాత్రమే విన్న కొంతమంది భాషా శాస్త్రవేత్తలు ఆమె స్థానికుల్లా స్పష్టంగా మాట్లాడగలదని నమ్మకపోయినప్పటికీ, చాలాసేపు మాట్లాడిన వారి మాటలకు స్టీవెన్సన్ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. శారద బెంగాలీ లిపిలో కూడా రాయగలదు. అకోల్కర్ తన నివేదికలో దాని నమూనాలను చేర్చారు. ఉత్తరకు తెలిసిన మరాఠీ, హిందీ మరియు ఇంగ్లీష్ భాషల్లో ఆమెతో మాట్లాడటానికి చేసిన ప్రయత్నాలు పూర్తిగా అర్థం కాలేదు. దీనికి విరుద్ధంగా మరాఠీ మాటల్లో కలిపిన బెంగాలీ పదాలు ఉత్తరకు అర్థం కాలేదు. ఎక్కువ కాలం శారద దశలో ఉన్నప్పుడు ఉత్తర ఏమీ చేయలేని స్థితిలో ఉండేది, మాట్లాడలేక లేదా తనను తాను చూసుకోలేకపోయేది. ఆందోళన కలిగించే విషయమేమిటంటే, కొంతమంది సాక్షులు ఆమె నాలుక మరియు నోటిలోపల నల్లగా మారాయని చెప్పారు. ఒకసారి ఆమె పెదవులు మరియు నాలుక నీలం రంగులోకి మారాయి, ఆమె కళ్ళు మత్తుగా మూసుకుపోయాయి మరియు ఆమె తన కాలి బొటనవేలును చూపిస్తూ, ఒక కింగ్ కోబ్రా నన్ను కాటువేసింది అని చెప్పింది. అదే సమయంలో ఆమె కాలి బొటనవేలుపై నల్లటి మచ్చ కనిపించింది. ఆమె విషపూరితమైన పాము కాటు యొక్క లక్షణాలను మళ్లీ అనుభవిస్తున్నట్లు కనిపించింది. ఈ అసాధారణ కేసు విమర్శలను ఎదుర్కొంది. విమర్శకులు ఇది నిజమైన పునర్జన్మనా లేదా ఇంకేమైనానా అని ప్రశ్నిస్తూ వేరే సిద్ధాంతాలను చెప్పారు. ఒక ముఖ్యమైన సిద్ధాంతం డిసోసియేటివ్ ఐడెంటిటీ డిజార్డర్, డిడ్. దీనిని గతంలో మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్ అని పిలిచేవారు. పరిశోధకులు స్వయంగా కొన్ని పోలికలను గుర్తించారు. ఉత్తర మరియు శారద యొక్క వేర్వేరు వ్యక్తిత్వాలు, ఒకరి గురించి మరొకరికి తెలియకపోవడం మరియు ఉత్తర యొక్క చిన్ననాటి పాము భయం మరియు బెంగాలీ సంస్కృతిపై ఉన్న ఆసక్తి ఈ వివరణకు సరిపోతాయి. అయితే నిజమైన భాషా ప్రావీణ్యం కోసం ఆమె శిక్షణ తీసుకోలేదు. మరి ఎలా వేరే భాష మాట్లాడగలిగింది? కొందరు ఇది మానసిక సామర్థ్యాలు మరియు అంతర్లీన భాషా నైపుణ్యం కలయిక అని సూచించాడు. ఉత్తర అపస్మారక స్థితిలో శారదను సృష్టించి ఉండవచ్చని వాదించారు.
వేరొక పునర్జన్మ పరిశోధకుడు దీనిని వ్యతిరేకించాడు, అటువంటి అధునాతన అపస్మారక భాషా సామర్థ్యాలకు ఆధారాలు లేవని. ఇది ఆవహించడం ఆత్మ అని కూడా పరిగణించబడింది, కాని ఆవహించిన వ్యక్తికి ఆవహించిన ఆత్మ గురించి తెలియకపోవడం వంటి సాధారణ ఆవాహన సూచనలు లేకపోవడం వల్ల అది తక్కువ అవకాశముంది. చివరిగా, డాక్టర్ స్టీవెన్సన్ మరియు ఇతరులు ఇది పునర్జన్మ యొక్క ప్రత్యేకమైన కేసు అని వాదించారు. ధృవీకరించబడిన వివరాలు మరియు భాషా సామర్థ్యాలు బలవంతమైన, ఖచ్చితమైన సాక్ష్యాలను అందిస్తున్నాయి, అయినప్పటికీ పూర్తిగా నిరూపించబడలేదు. కాబట్టి మీరేమనుకుంటున్నారు? ఉత్తరా హుద్దా నిజంగా ఒకప్పటి కాలానికి చెందిన స్త్రీ అయిన శారద యొక్క పునర్జన్మనా? లేదా ఈ అద్భుతమైన విషయానికి మానసిక లేదా మానసికమైన వివరణ వైపు మీరు మొగ్గు చూపుతున్నారా? ఉత్తర మరియు శారద కేసు గుర్తింపు, జ్ఞాపకశక్తి మరియు బహుశా, కేవలం బహుశా, మానవ ఆత్మ యొక్క శాశ్వత స్వభావం గురించి మన అవగాహనకు సవాలు చేస్తూ ఒక మనోహరమైన చిక్కుగా మిగిలిపోయింది. మీ ఆలోచనలు మరియు సిద్ధాంతాలను క్రింద కామెంట్లలో తెలియజేయండి. మరియు ఈ కథ మీకు ఆసక్తికరంగా అనిపిస్తే మరిన్ని మనస్సును కదిలించే రహస్యాల కోసం ఇక్కడ StoriesUnveilingTelugu ని లైక్ సెప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు.